అవ్వాతాతలు వృద్ధాప్య pension కోసం బ్యాంకుల చుట్టూ తిరగడానికి ఈ పాపం ఎవరిది Ramoji అని నిన్ను అడుగుతున్నాను. నీ పేపర్లో తాటికాయంత అక్షరాలతో ఈ పాపం జగనదే అని అంటున్నావు. నీకు కొంచెమైనా మానవత్వం కానీ విలువలు కానీ ఉంటే ఈ మాట మాట్లాడేవాడు కాదు. యాభై ఎనిమిది నెలలు కరెక్ట్గా ఇంటి వద్దకు వెళ్ళి డోర్ తట్టి పింఛను ఇచ్చిన jagananna ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎందుకు ఇంటి వద్దకు వెళ్ళి ఇవ్వలేకపోతున్నాడు అని ramojiraoను, రాధాకృష్ణను, chandrababuను అడుగుతున్నాను. ఈ పాపం ఎవరిది? మీది కాదంటారా? Ramojirao, chandrababu, ఏబిఎన్ రాధాకృష్ణది కాదు అని మీరు చెప్పగలరా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేత కోర్టులో కేసులు వేయించి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించి అవ్వాతాతలకు pension రాకుండా చేసిన పాపం మీది కాదు అని ప్రజలకు చెప్పగలరా? ఏం మాట్లాడుతున్నారు మీరు? పాపాలు చేసేది మీరు, ప్రజలను ఇబ్బంది పెట్టేది మీరు, అవ్వాతాతలను ఇబ్బంది పెట్టింది మీరు, అక్కా చెల్లెమ్మలను ఇబ్బంది పెట్టింది మీరు. మళ్ళీ జగన్దే ఈ పాపం అని ఆ పాపాన్ని అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారా? నీచపు రాతలతో, విలువలేని రాతలతో ప్రజలకు మంచి జరిగితే, పేదవాడికి మంచి జరిగితే ఓర్చుకోలేని నువ్వు ఈరోజు జగన్ పైన ఆ పాపం అంటగట్టే ప్రయత్నం చేస్తున్నావు. దాదాపు నలభై మంది పైనే అవ్వాతాతలు చనిపోవడానికి కారణం chandrababu, పవన్ కళ్యాణ్, షర్మిల, నిమ్మగడ్డ రమేష్ కుమార్, eenadu, Andhra Jyothi, టీవీ ఫైవ్. ఈ దుష్ట చతుష్టయం అంతా కలిపి అవ్వాతాతల చావులకు మీరు కారణమయ్యారు. ఈరోజు రాష్ట్రంలో పేదవాడికి మంచి జరిగితే కేసులు వేస్తున్నది ఎవరు? ఇంగ్లీష్ మీడియం విద్యను పేద విద్యార్థులకు, ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థులకు పెడితే దానిపైన కేసులు వేశారు. ప్రైవేటు పాఠశాలల్లో, ప్రైవేటు కళాశాలల్లో ఫీజులు తగ్గిస్తాము అంటే దానిపైన కేసులు వేశారు. పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తాము అంటే దానిపైన కేసులు వేశారు. పేదవాడికి మంచి జరిగితే ఓర్చుకోలేని మీరు అవ్వాతాతలకు యాభై ఎనిమిది నెలలుగా ఇంటి వద్దకు వెళ్ళి పింఛను ఇస్తుంటే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలి అని నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేత హైకోర్టులో కేసులు వేయించి వాలంటీర్ వ్యవస్థను నిలుపుదల చేసి అవ్వాతాతలకు pension రాకుండా నిలిపేసిన మీది ఆ పాపం అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. మళ్ళీ తాటికాయంత అక్షరాలతో దొంగ రాతలు, విలువలు లేని రాతలు రాస్తారా? మీకు కనీసం మానవత్వం ఉందా Ramoji అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.